భౌతికంగా వర్ధిల్లాలి, జ్ఞానములో వర్ధిల్లాలి. అది లోక జ్ఞానం కాదు, దేవుని జ్ఞానము. చిన్నపిల్లలను దేవుని మార్గంలో స్థిరపరిచే బాధ్యత ఎవరిదంటే తల్లిదండ్రులదు, ఆ తర్వాత ఆత్మీయ తల్లిదండ్రులదు, ఆత్మీయ తల్లిదండ్రులు. ఎందుకంటే తండ్రులారా, మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచు. బిడ్డలకు రోల్ మనము దేవుని అన్ని విషయాల్లో ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఐబీసీఎం తరము జాన్మోహన్ గారు రాకముందు మరి మామూలుగా ఏదో వచ్చాము పోయాము అన్నట్టుండేది. అయ్యగారు జాన్మోహన్ అయ్య గారు వారు పూర్తి జీవితాన్ని దేవుని కోసం సమర్పించుకొని ఎప్పుడైతే వారు దేవునిలో నిలబడి మరి అనేక మందిని అనేక మందిని మరి గుండూరాపేట అంటే మనము పని చేసుకుంటూ మన మన పనుల్లో మనం బిజీగా ఉంటాం, ప్రార్థనకు వచ్చేవారు లేరు అనేవాళ్ళు ఆ రోజుల్లో. కానీ జాన్మోహన్ అయ్య గారు వారి త్యాగం వారి త్యాగం అనేక మంది విశ్వాసులను నిలబెట్టింది, అనేకమైన సేవకులను నిలబెట్టింది. వారి త్యాగము సంఘాన్ని విస్తరింపచేసింది. ఎందుకంటే ఎవరో ఒకరు త్యాగం చేయాలి. యేసయ్య పుట్టుక ద్వారా మనకు రక్షణ ఎలాగొచ్చిందో దైవజనులు వారి యొక్క సమర్పణ ద్వారా ఎంత సంఘంగా ఏర్పడింది. ప్రియులారా, మనం దేవునికి కృతజ్ఞులై ఉండాలి, దైవజనులకు కృతజ్ఞమై ఉండాలి. కాబట్టి దేవుణ్ణి మనం ఘనపరచాలి, దైవజనులను మనము గౌరవించాలి. అలాగా తదుపరి వారి కుమారులు కూడా పూర్తిగా సేవలకు రావటం ఎంతో దేవుని ఆశీర్వాదకరము. పని చేస్తారు కానీ శ్రద్ధగా పనిచేసేవారు కావాలి. మరి అన్నవారు అక్కవారు ఎంతో హార్డ్ వర్క్. ఈ చిన్నపిల్లలు ప్రోగ్రామ్ అంటే చాలా హార్డ్ వర్క్. మన ఇంట్లో మనం ఒక ఇద్దరు పిల్లల్నే మనము కంట్రోల్లో పెట్టలేము, కానీ చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఒక టీం వర్క్ చేస్తూ నేను చాలా ఆశ్చర్యపోతూ ఉంటాను నా మటుకు నేను. ఎందుకంటే ఏదో వచ్చి రెండు పాటలు పాడి వెళ్ళటం కాదు, కానీ ప్రతిరోజు వారికి నేర్పించి వారిని కంట్రోల్లో పెట్టి వారిని మంచిగా ప్రదర్శన చేయించి మంచిగా దేవునికి మహిమకరంగా జీవించడం చాలా గొప్ప సేవ. అందును బట్టి టైటస్ అన్న గారిని, అలాగే వారి యొక్క సతీమణి అక్క గారిని, వారి టీముని హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, చిన్న బిడ్డలారా, చిన్న పిల్లలు చక్కగా విద్యలో అభివృద్ధి చెందాలి, దేవునిలో అభివృద్ధి చెందాలి, దేవునిలో నిలబడాలి, ఈ సమాజంలో ఉన్నతమైన స్థానంలో నిలబడాలి. ఎందుకంటే తల్లిదండ్రులుగా బిడ్డల మీద ఎన్నో ఆశలు పెంచుకుని ఉంటారు తల్లిదండ్రులు. దేవుడి మార్గంలో ఉండాలి, మంచి ఉన్నతమైన పొజిషన్లో ఉండాలి నా పిల్లలని. పిల్లరా, యవనస్తులు కానీ బాల్య వయసులో కానీ మీరు ఒకటే జ్ఞాపకం చేసుకోవాలి, తల్లిదండ్రులని మీరు గౌరవించాలి, దేవుణ్ణి గౌరవించాలి, ఆత్మీయ తల్లిదండ్రులను గౌరవించాలి. కాబట్టి ఆ విధంగా మనం యేసు ప్రభు వారు యేసు ప్రభు వారి గురించి మాకు మంచి విషయం మీకు తెలియపరుస్తాను. యేసు ప్రభు వారు ఆయన బాల్య దినంలో ఉన్నప్పుడు పూర్తిగా తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడు. పూర్తిగా తల్లిదండ్రులకు లోబడి ఉన్నాడు. ఆయన సమయం వచ్చేంత వరకు లోబడి విధేయత కలిగి ఉన్నాడు. అలాగే మరి మీరందరూ చక్కగా సంఘానికి లోబడి, ఆత్మీయ తల్లిదండ్రులకు లోబడి, అలాగే భౌతికంగా మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు లోబడి, మరి గురువులు మనకు విద్యను నేర్పించే గురువులు ఉంటారు మన స్కూల్లో కానీ కాలేజీలో కానీ, వారికి మనం లోబడి వారిని గౌరవిస్తూ అన్ని విధాలుగా మరి ఆధ్యాత్మికంగాను ఆర్థికంగాను ఐశ్వర్యంగాను అన్ని విషయాల్లో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, యేసు ప్రభు వారు కూడా సహజంగా మనలాగానే ఆయన ఎదిగాడు. ఒక మాట నేను చెప్తాను, యేసు ప్రభు వారు ఆయన బాల్య సామాన్యమైన పుట్టుక మనలాగానే పుట్టాడు కాదు, ఆయన పాపం లేకుండా జన్మించాడు. మనలాగనే ఒక స్త్రీ గర్భంలో నుండి వచ్చాడు, మనలాగనే సహజంగా ఎదిగాడు. ఆయన ఏదో ఒక్కసారి పుట్టి ఒకేసారి ముప్పై ముప్పై సంవత్సరాలు ఆయన ఎదగల, సహజంగానే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అలా సంవత్సరాలు, నెలలు, సంవత్సరాలు అలా ఎదుగుతూ వచ్చాడు. కాబట్టి జాగ్రత్తగా దేవుని యందు భయభక్తులు కలిగి యేసయ్యను మనం వింటున్నారా? యేసు అంటే పేరు అర్థం ఏంటి? యేసు అంటే అర్థం ఏంటి? రక్షకుడు. ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటి? దేవుడు మనకు తోడు. క్రీస్తు అంటే అర్థం ఏంటి? అభిషక్తుడు. యేసయ్య కారణ జన్ముడు. యేసయ్య ఎవరు? కారణ జన్ముడు. ఆయన జన్మకు ఒక కారణం ఉంది, అది లోకానికి రక్షణ, పాపికి పాప క్షమాపణ, పాపికి పాప క్షమాపణ ఇచ్చి పరలోకానికి తీసుకుని వెళ్ళడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి మనము యేసయ్య బిడ్డలం, మనందరము యేసయ్య బిడ్డలము. ఇది క్రీస్తు శకం. ఇదివరకు మాకు ఒక పంతులు గారు చెప్పారు, ప్రకాశం పంతులు గారు, అరే చిన్నపిల్లలకు, మేము చిన్నపిల్లలు అప్పుడు మాకు చెప్పేవారు, ఇదే శకం అనేవాడు, మాకు తెలీదు. అరే ఇది క్రీస్తు శకం రా అనేవాడు. ఏమనేవాడు చెప్పాలి? ఇదే ఇదే శకం ఇదే శకం క్రీస్తు శకం. అందరూ చెప్పాలి, ఇది క్రీస్తు శకం, ఇది క్రీస్తు శకం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఇది క్రీస్తు శకం. యేసయ్య చరిత్రకారుడు, ఆయన కారణ జన్ముడు, ఆయన పుట్టుకలో ఏ పాపము లేదు, ఆయన నోటి వెంట ఏ పాపము లేదు, ఆయన ప్రవక్తనలో ఏ కపటము లేదు. మనకి రోల్ మోడల్ ఎవరయ్యా అంటే యేసు ప్రభువారే. ఎవరు? యేసు ప్రభువారే. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకొని సమయాన్ని తిరిగి అక్కకు మనం అప్పగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, నాయన నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంతవరకు నాయన చిన్న బిడ్డలు నా తండ్రి నాయన వారు వారు నా తండ్రి ఎంతో కష్టపడి తల్లిదండ్రులు నాయన సిద్ధపరిచి ఐబీఎస్ఎం సంఘం నాయన వారు ఆయన నిన్ను ఘనపరచాలని ఎంతగానో వారు సమయాన్ని కేటాయించారు ప్రభా. బిడ్డలను దీవించండి, బిడ్డలను ఆశీర్వదించండి, బిడ్డలను ఆశీర్వదించండి. చిన్న బిడ్డలు నా తండ్రి అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలయ్యా. చిన్న బిడ్డలు అన్ని విధాలుగా ఆశీర్వదించబడాలి. వయసులో, జ్ఞానములో, దేవుని దయలో, మనుషుల దయలో ఆయన ఏ ప్రభా ప్రతి బిడ్డ, ప్రతి స్త్రీ పురుషులు వర్ధిల్లాలి. తల్లిదండ్రులు నానాయన బిడ్డలకు ఒక రోల్ మోడల్గా ఉండాలి ప్రభువా. ప్రార్థనలోను ప్రవక్తనలోను నానాయన అన్ని విషయాల్లో నాయన వారికి నాయన రోల్ మోడల్గా ఒక ఆదర్శంగా ఉండడానికి సహాయం చేయండి. చిన్న బిడ్డలను దీవించండి. దీని కొరకు నానాయన పరిచర్య చేస్తున్న నాయన సహాయ నాయన టైటస్ అన్నగారిని బట్టి, పాస్టర్ గారిని బట్టి, అక్క సబితక్క పాస్టర్ గారిని, పాస్టర్ గారిని బట్టి నీకు వందనాలు. వారి టీం అంతటిని బట్టి నాయన నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ మైక్ శబ్దం ద్వారా ప్రభా నాయన చక్కని అయా మైక్ సిస్టమ్ నాయన మీరు మాకు అనుగ్రహించారు. దీని ద్వారా కూడా నేను మహిమ తెచ్చుకుని ప్రభా వచ్చిన దైవజనరాలను బట్టి నాయన నీకు వందనాలు. అయా వచ్చిన టీం అంతటిని బట్టి నీకు వందనాలు. నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి, కృపను బట్టి నీకు వందనాలు. జాన్మోహన్ అయ్య గారిని, వారి యొక్క సతీమణి గారు పాస్టమ్మ గారిని దీవించండి. వారి బిడ్డల బిడ్డలను మీరు ఆశీర్వదించి నా తండ్రి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంచి అనేకమైన ఆత్మలను నీ కొరకు సిద్ధపరిచే భాగ్యాన్ని వారికి ఇచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన విలువైన ఘనమైన నామం పేరట ప్రార్థించి వేడుకొంచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. గట్టిగా చెప్దాం, ఆమేన్, ఆమేన్, ఆమేన్. నాకు ఈ సమయం ఇచ్చిన మరి పాస్టమ్మ గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లిస్తూ, ఆయనకు కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you అన్న. అన్నకందరం చప్పట్లు కొడదామా? ఏ ఇంతేనా పిల్లలు, గుండారాపేట పిల్లలు. Okay, very good. అన్న ఒక చిన్న బాలుడి గురించి చెప్పారు. ఎవరు చెప్తారు? ఎవరి గురించి చెప్పాడు అన్న? నేను మీకు ఒక గిఫ్ట్ ఇస్తాను, స్పెషల్ గిఫ్ట్. ఒక బాలుడి గురించి చెప్పారు. చిన్న వయసులో నుంచే మీరు పెద్దవాళ్ళు చెప్పకూడదు. ఎవరు? అరే మమ్మీ చెప్పిందా నువ్వు చెప్తున్నావా? నువ్వు మమ్మీతో ఉన్నావు కాబట్టి నీకు కట్టు. అలా ఎదురు చూస్తున్నారు, మేము కూడా ఎదురు చూస్తున్నాము. ఇది ఐబీసీఎం చరిత్రలోనే జరగలేదని వింటా ఉన్నాం కాబట్టి. సరే, ఆ చిన్న బిడ్డల్ని స్కిట్ కొరకు ఆహ్వానిద్దాం. మనం చప్పట్లు కొడుతూ ఆహ్వానిద్దామా?